మన హృదయమైనటువంటి ఆలయంలో, ఎందుకంటే ఎప్పుడైతే నీ హృదయంలో ఆయన్ని నింపుకుంటావో, లేక నాలుగు గోడలతో కట్టబడినటువంటి నీ గృహమైనటువంటి నీ ఇల్లు ఉంటుందో ఆ ఇంట్లో ఆయన నింపుకుంటావో, నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటుందంటే చాలా మరి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియుల బిడ్డలారా, దయచేసి ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమను మనం నింపుకుంటామో, అని ఈ హృదయము ఎవరిది? ఈ ఆలయము ఆయనది. ఈ ఆలయం ఈ హృదయంలో ఎప్పుడైతే నువ్వు ఆయన నింపుకుంటావో, నీవు చేసే ప్రతి ఒక్క కార్యము కూడా అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ ఇంట్లో నువ్వు ఆయన నింపుకో, నీ గృహంలో, నీ హృదయంలో, ఆలయంలో ఆయన నింపుకో. వ్యర్థమైన వాటిని నువ్వు నింపుకున్నట్లయితే నువ్వు ఖచ్చితంగా నీ యొక్క బ్రతుకు నావను నువ్వు ముందుకు తీసుకువెళ్తావు. నీవు ఎప్పుడైతే ఆయన నింపుకుంటావో దేవుడు కూడా ఆయన యొక్క కార్యాలను గొప్పగా నీ జీవితంలో జరిగిస్తాడు. ప్రియుల బిడ్డలారా, దయచేసి కొన్ని మాటలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి మాట కూడా దేవుని యొక్క వాక్య లేఖనం నుంచి మనం చూసుకుందాం. ఎప్పుడైతే వాటిని మనం నింపుకుంటామో నీ హృదయం అనేటువంటి నీ ఇల్లు కూడా ఆశీర్వాదంతో నింపబడుతుంది. మరి ఎప్పుడైతే నీ యొక్క హృదయము ఖాళీగా ఉంటుందో, నీ హృదయము ఖాళీగా ఉంటుందో ఎవరు ప్రవేశిస్తాడంట? దుష్టుడైన అపవాది వాడు ఏడు దెయ్యాలు అనగా నీలో నివాసము చేయడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. వాడే నివసించడం కాదు, కానీ ఇంకా మరొక ఏడు దెయ్యాలను వాడు తీసుకువస్తాడంట. వాడు ఒక్కడు ఉంటే ఇంకా వారి హృదయము చాలా విశాలంగా ఉంది, చాలా ప్లేస్ ఇంకా ఉంది వారి హృదయంలో. ఇంకా అనేకమైనటువంటి ఆత్మలను నేను తీసుకురావాలి, ఎందుకంటే వీళ్ళు చేసిన దుష్ట కార్యముల కన్నా ఇంకా చెడ్డమైనటువంటి కార్యాలు చేసే మరి దయ్యాలు కూడా ఉండే వాటిని కూడా తీసుకువస్తాడంట. ఒక దురాత్మ మన హృదయంలో ప్రవేశిస్తే ఖాళీగా ఉంటే మరొక ఏడు దురాత్మలను, అపవాదులను వాడు తీసుకువచ్చి మన ఆత్మీయ జీవితాన్ని నలగొట్టి వేస్తాడు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కూడా ఎలా ఉంటుందంటే దేవునికి అవిధేయతగా ఉంటుంది. ఎలా ఆ అవిధేయత అంటే వెళ్ళవచ్చులే, చేయవచ్చులే, ప్రార్థన చేసుకోవచ్చులే, బైబిల్ చదవచ్చులే, అన్ని క్వశ్చన్ మార్క్ గా వాడు మన హృదయంలో ఆ రీతిలో ప్రేరేపిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రార్థించాలి, వాక్యం ధ్యానించాలి, వాక్యానుసారంగా జీవించాలని ఒక నిశ్చయత కలిగి నువ్వు ఎప్పుడైతే ఆశతో దేవుని సన్నిధిలో అడుగు పెడతావో వాడు నీ హృదయం నుంచి పారిపోతాడు. ఎందుకంటే ఎవరికి నువ్వు చోటిస్తున్నావు అంటే ఆయనకి ఇస్తున్నావు. దేవునికి ఎప్పుడైతే నీ హృదయంలో ప్రవేశిస్తే వాడు పారిపోతాడు. నువ్వు ఆయనకి నువ్వు స్థానం ఇవ్వకుండా నీ హృదయాన్ని ఎప్పుడైతే నువ్వు ఖాళీగా ఉంచుకుంటావో ఒక దెయ్యం కాక మరొక ఏడు దయ్యాలు నీ హృదయంలో నిన్ను ఏం చేస్తే ప్రవేశించి నీ కుటుంబాన్ని చంద్రవందరగా చేసేస్తా, అనగా మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని తీసుకొస్తే దేవుని బిడ్డలారా.
మనము కొన్ని కొన్ని సందర్భంలో ఏమనుకుంటామంటే అలసటగా ఉన్నది, అనారోగ్యంగా ఉన్నది, లేక చాలా భయంకరంగా ఎండ ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ వాడు కల్పించే ప్రేరేపణలే మనకి, మీ సొంతగా వచ్చే ఆలోచనలు కావు. ఎందుకంటే మీరు దైవికంగా దేవుని బిడ్డలుగా దేవుని వెంబడించిన ఒక ఆశతో, విశ్వాసంతో, నిరీక్షణతో ఎప్పుడైతే దేవుని మీరు తప్పనిసరిగా మీరు మీరు వెంబడిస్తున్న సందర్భంలో వాడు ఏం చేస్తాడు? ఏదో ఒక బలహీనత మనలో ఆలోచింప చేసే విధంగా తీసుకొస్తాడు. ఈ దినాన్ని కూడా మేము మధ్యాహ్న కాల సమయంలో మేము ఇద్దరు కూర్చున్నప్పుడు సహోదరు రావడం జరిగింది. అది రానిమ్మంటే ఏంటంటే రానిమ్మంటే మరొకసారి వెళ్ళింది. ఎందుకంటే వారి హృదయం అటువైపు తిప్పాడు. మరి ఎక్కడికైనా దేవుని సన్నిధికి వెళ్ళాలి. కాకపోతే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే యథార్థ హృదయం కలిగి ఆయన సన్నిధిలో స్థిర నివాసముతో మనం ఎప్పుడైతే ఆయన ఆయన పాదాల దగ్గర చేరుకుంటామో దేవుడు కూడా గొప్ప కార్యం ఇంకా చేయడానికి అవకాశం ఉందన్న ప్రియ బిడ్డ. దయచేసి మన హృదయాలను ఖాళీగా ఉంచుకోకుండా మనము దేవునికి స్థానం ఇవ్వాలి. స్థిరమైన స్థానం ఇచ్చినట్లయితే తప్పుగా మనము దైవ కార్యములు పొందుకోగలుగుతాం. మరి నాలుగు లేక మూడు పాయింట్లు మనము ఆ చూసుకుని మనం ముందుకు వెళదాం. మొదటిగా వాక్యంతో మన హృదయాన్ని నింపాలి. దేనితో నింపాలంట? వాక్యంతో నింపుతున్నామా? నింపగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం. వాక్యంతో మనము మన హృదయాన్ని నింపాలి. ఎప్పుడైనా చూడండి, దేవుని వాక్యము అంటే దుష్టుడు ఈ పక్కనే చేస్తాడు, వాక్యాన్ని వినలేకుండా చేసేస్తాడు. ఎందుకంటే నువ్వు వింటే ఆత్మీయంగా బలపడతావు, వాడి యొక్క రాజ్యాలు కూలిపోతాయి. ఎందుకంటే నువ్వు వాడి